సోమరిపోతు కొడుకు. ఒక రైతుకు ఒక కొడుకు ఉండేవాడు. వాడు చాలా సోమరిపోతు. ఏ పని తొందరగా చేసేవాడు కాదు. ఏదో ఒక వంకపెట్టి తప్పించుకోవాలని చూసేవాడు. కాని రైతు వెంటపడి పదే పదే పనులు చెప్పేవాడు. కోప్పడేవాడు, తిట్టేవాడు, బతిమలాడేవాడు, బుజ్జగించేవాడు. కాని వాడు ఎంత చెప్పినా వినకుండా మొండికేసేవాడు. వీనికి చెప్పినా ఆ గోడకు చెప్పినా ఒకటే అని ఆయన బాధపడుతూ తానే ఆ పని చేసుకునేవాడు. ఒకసారి చలికాలం వచ్చింది. ఆ ఏడాది చలి చాలా ఎక్కువగా ఉంది. రైతు పొద్దున్నే కొడుకుని లేపి
రేయ్, ఇది మంచి పంటల కాలం. మొక్కలు మోకాలంత ఎత్తుకెదిగాయి. పోయి నీళ్లు పెట్టు.
అని అన్నాడు. ఆ మాటలకు వాడు
అబ్బా, ఈ చలిలో కుక్కలు కూడా బయట తిరగవు. నేను రాను. అంతగా కావాలంటే బాగా పొద్దెక్కి ఎండబడ్డాక అన్నం తిని పొలంలోకి అడుగు పెడతాలే.
అని అడ్డం తిరిగాడు. రైతు ఏమీ చేయలేక ఆ చల్లని చలిలోనే వణుక్కుంటూ వణుక్కుంటూ అన్ని పనులు ఆయన ఒక్కడే చేసుకోసాగాడు. ఒకరోజు ఆ సోమరిపోతుకి పొద్దున్నే మెలకువ వచ్చింది. చలిమంట వేసుకుని గొంగడి కప్పుకొని చేతులు కాపుకోసాగాడు. అంతలో పక్కింటి సిద్ధయ్య ఆ చలిలో వాని కళ్లముందే అంగీ కూడా వేసుకోకుండా పొలానికి పోతూ కనపడ్డాడు. వయసు అరవై పైనే ఉంటాయి. అది చూసినవాడు
ఏం తాతా, ఇంత చలిలో అంగీ కూడా లేకుండా పొలానికి పోతా ఉన్నావు? దా, కాసేపొచ్చి ఈ మంట పక్క వెచ్చగా కూచో, లేకుంటే ఈ చలికి తట్టుకోలేక పైకి పోయినా పోతావు.
అని అన్నాడు నవ్వుతూ. ఆ మాటలకు అతను నవ్వి
ఒరేయ్, నేను పెళ్ళాం పిల్లలు లేని ఒంటిగాన్ని, తప్పదు. అయినా రైతుకు ఎండ చలి వాన అంట ఏదీ ఉండదురా. అవన్నీ పని పాటా లేని నీలాంటి పోరంబోకుగాళ్లకే. పనిలోకి దిగితే అన్నీ ఎగిరిపోతాయి. అయినా ఏం బతుకురా నీది? ఇంత చలిలో ఇంత వయసులో మీ నాయన పొలానికి పోయి ఒక్కడే కిందా మీద పడతా ఉంటే ఊకే తిని కూర్చోడానికి సిగ్గుగా లేదు? నీలాంటి కొడుకులు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. చీచీ.
అని అన్నాడు.
రైతు కొడుక్కి నోట మాట రాలేదు. వయసులో ఉన్న నాకే ఇంత చలిగా ఉంటే ముసలోడైన మా నాన్నకు ఎంత చలిగా ఉండాలి అని తలుచుకోగానే సిగ్గుతో వాని ఒళ్ళంతా జలదరించింది. గబగబా వాళ్ళ నాన్న కోసం ఒక గొంగడి తీసుకొని తాత వెంట పొలానికి బయలుదేరాడు.